జై శ్రీరామ్ అండి. ఇవాళ టాపిక్ ఏంటి అంటే, ఎన్నిసార్లు ఆడపిల్లల గురించి వీడియోలు చేశాను, మగపిల్లల గురించి బాధలు పడ్డ వాళ్ళు లేరా అని చాలామంది అడిగారు. కానీ ఇవాళ ప్రత్యూష గురించి చెప్పాలి, టెక్కీ ప్రత్యూష గురించి. అమ్మాయి ఒక వీడియో రిలీజ్ చేస్తూ, ఐదు సంవత్సరాల నుంచి మాకు న్యాయం జరగట్లేదు, చంద్రబాబు నాయుడు గారు, మీరు, రేవంత్ రెడ్డి గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మాకు న్యాయం జరిగేటట్టు చేయండి. క్రిమినల్ కేసు పెడతారా పెళ్లి చేసుకుంటే? ఒక ఆడపిల్లని అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్నాం, రాజమండ్రికి సంబంధించిన అమ్మాయిని చాలా ఇబ్బందులు గురి చేసి నా మీద, మా అమ్మమ్మ మా అమ్మగారి, మా ఫ్యామిలీ మీద, మా అన్నయ్య మీద, ఆడపడుచునై ఉండి నా మీద four ninety eight case పెట్టి, క్రిమినల్ కేసు పెట్టి లోపల పెట్టించింది. మా పాస్పోర్ట్లు లాక్కున్నారు. నాది చాలా పెద్ద ప్రెసిడెంట్ సంబంధించిన సెక్రటరీ పెద్ద పోస్ట్ అయితే ఆ పోస్ట్ కూడా ఉద్యోగం కూడా పోయింది నాకు, మా అన్నయ్యకి. మా అన్నయ్య college professor, lecturer job చేస్తున్నాడు. ఈ రకంగా ఆడపిల్లలు ఇబ్బందికి గురి చేశారు మమ్మల్ని మా వదిన అని చెప్పి పెద్ద వీడియో రిలీజ్ చేసింది. మొన్న టెక్కీ అతుల్ సుభాష్ చనిపోయిన దగ్గర నుంచి ఒక్కొక్కళ్ళు బాధితులు బయటకు వస్తున్నారు. ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పెట్టంగానే క్రిమినల్ కేసులు ఆడపడుచుల మీద, ఆడపడుచుల మొగుళ్ళ మీద, అత్తగారి మీద, మామగారి మీద, హస్బెండ్ మీద పది రోజులు కాపురం చేసిన అమ్మాయి ఎలా పెడుతుంది? ఇన్ని సంవత్సరాలు వాళ్ళు ఊరుకోవడం ఏంటి? ఆడపిల్ల బయటకు వచ్చి ఎలా మాకు అన్యాయం జరిగిందని బయట చెప్తున్నారో మగవాళ్ళు కూడా బయటకు వచ్చి సమాధానాలు చెప్పి సమాజాన్ని కళ్ళు తెరిపించండి. ఈ ప్రత్యూష టెక్కీ ప్రత్యూష చెప్పేది ఏంటి అంటే, పది రోజులు కాపురం చేసిన ఆవిడ మా మీద పెత్తనం చలాయించి సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ మేము జర్నీ చేయాల్సిన పరిస్థితి. ప్రతి నెలకి ప్రతి పదిహేను రోజులకి వాయిదా వేస్తారు. తను మాత్రం వాయిదాకి రాదు మా వదిన, మేం మాత్రం వాయిదాలకు వెళ్తూ ఉండాలి అని చెప్తున్నారు. లాయర్లు కానీ పోలీ కోర్టు కానీ ఇలాంటి కేసులకి ఎక్కువ అత్యుత్సాహం చూపిస్తున్నారని నేనైతే ఖచ్చితంగా చెప్తానండి. ఈ ఆడపిల్లల ఫోర్ నైంటీ ఎయిట్ కేసుల్లో ఎక్కువ మంది జీవితాలు, మగవాళ్ళ జీవితాలు నాశనం చేస్తుంది లాయర్లే అని చెప్తాను నేనైతే ఖచ్చితంగా. ఎందుకంటే అత్యుత్సాహం చూపించడం. ఇప్పుడు భరణం ఎలా అడుగుతావు? పది రోజులు ఉన్నదానివి మొగుడి దగ్గర పది రోజులే కాపురం చేసిన దానికి భరణం ఎందుకు? ముగుడే వద్దనుకున్న తర్వాత మొగుడు డబ్బు ఎందుకు అని చెప్పి కోర్టు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రశ్నించిన సందర్భాలు మనం కూడా చూస్తున్నాం. జడ్జిలుగా జడ్జిలు కూడా ఒక జడ్జిమెంట్ ఎలా వస్తుందో, ఎలా ఇస్తే వాళ్ళు నోర్లు మూసుకుంటున్నారో చూడండి అని వాళ్ళకి సలహా ఇచ్చేంత వాళ్ళం కాదు. కానీ లాయర్లు చేస్తున్న తప్పిదాలని అప్పుడప్పుడు మొట్టికాయాల్సి మొట్టికాయలు వేయాల్సిన బాధ్యత మాత్రం జడ్జీలకు ఉందని నేనైతే చెప్తాను. ఇంకోటి, కొంతమంది న్యాయం చెప్పే న్యాయ నిర్ణేతలే అతుల్ అతుల్ సుభాష్ విషయంలో ఎంత జరిగిందో అతను డెత్ లెటర్ రాసినప్పుడు మనకు అర్థమైంది. ఆయన జడ్జి గారు నవ్విన విధానం ఆవిడ.
అలాగే ప్రత్యూష విషయంలో, టెక్కీ ప్రత్యూష విషయంలో కూడా ఇలాంటి అన్యాయం జరుగుతుంది. మళ్ళీ అలాంటి కేసు రిపీట్ కాకుండా చూసుకోండి. దాని గురించి నేను పోరాడుతున్నాను, నా వెనకాల ఎంతమంది ఉన్నారు అని చెప్పి పాపం ప్రశ్నిస్తుంది ఆడపిల్ల. చూసారండి, మీకు సంబంధం ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పేసి వెళ్ళిపోండి. మీ వైపు నుంచి ఏమైనా డబ్బులు ఖర్చు అయినాయి అంటే నాకు బలానా డబ్బులైనాయి మా పెళ్ళికి అని చెప్తే మగపిల్లాడు కూడా ఎంగేజ్ వాడు ఎంగేజ్మెంట్కి పిలుచుకోవాలి, వాడు రిసెప్షన్ పెట్టుకుంటే పిలవాలి, వాడికే బోల్డు డబ్బులు ఖర్చు అవుతున్నాయి. ఖర్చు కాంది ఎవరికి? నేను ఇంకోటి కూడా ఈ వీడియో ముఖంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, మగపిల్లి వాళ్ళకి అసలు ఆడపిల్లల దగ్గర కట్నాలే తీసుకోమాకండి. మీ ఖర్చులు మీరు పెట్టుకోండి, మా ఖర్చులు మేము పెట్టుకుంటా ఉంటాం. ఉంటే ఉంటుంది, పోతే పోయేటప్పుడు దాని బట్టల సర్దుకుని పోతుంది అంతే. ఇంకా అంతకంటే ఇంకా మనకి దారి లేదు. ఎంతమందిని four ninety eight కేసులు పెట్టించుకుని పోలీస్ స్టేషన్లో మోకాళ్ళ మీద కూర్చోబెట్టి ఎంత దారుణంగా పరిస్థితి ఉంటుందంటారు తెలుసా? ఆడపిల్లలు పగ సాధించాలి, నేను బాధపడ్డట్టు వాళ్ళ కుటుంబం కూడా రోడ్డు మీద పడాలని ఒక క్రూరమైన మెంటాలిటీతో కాపురాలకు వస్తున్నారే తప్ప, ఈ కాపురాన్ని ఎలాగైనా సరి చేసుకోవాలి, ఈ కాపురం ఎలాగైనా సరిదిద్దుకోవాలని చెప్పి అనిపించట్లేదు. పోనీ కండిషన్స్ పెట్టండి, అమ్మా నాన్న వద్దు, నీ వైపు బంధువులు వద్దు, నువ్వు నేను శుభ్రంగా ఉందాం వచ్చేసేయని చెప్పండి, శుభ్రంగా పంపించేస్తారు వాళ్ళ పిల్లాడిని. అంతేగాని నీ కోసం అని చెప్పి, నీ ఆనందాల కోసం అని చెప్పి అందరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోవాలంటే ఒకళ్ళ పరువు గల కుటుంబాల వాళ్ళే ఎక్కువ మంది పోలీస్ స్టేషన్లో కూర్చున్న సందర్భాలు నేను అనేకం చూశాను తెలుసా అండి. four ninety eight అనేది రద్దు చేస్తే కానీ సమస్యకి పరిష్కారం కాదని నేనైతే అంటాను. చట్టాలు ముందు అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా వా మగపిల్లాన్ని పిలిపించేసి వాడిని ఇబ్బంది పెట్టి, ఆడపడుచుల్ని ఇబ్బంది పెట్టి, ఇవన్నీ కరెక్ట్ కాదు. ప్రత్యూష కరెక్ట్గా న్యాయం జరగాలి. రాజమండ్రికి సంబంధించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వల్ల పది రోజులే కాపురం చేశాడు మన్నయ్య. పది రోజులు కాపురం చేసిన దానికి భరణం ఇవ్వాలా అని అడుగుతోంది. మరి ఆ లాయర్కి కూడా తెలియాలి. ఈ లాయర్లు కూడా నేను చాలామంది లాయర్లను అబ్జర్వ్ చేశానండి. ఆస్తగాదాలు అవని, ఈ మ్యారేజ్ సంబంధించిన అవని, ఏదన్నా ఉండని, ముందు వాళ్ళకి డబ్బుల కోసం అని చెప్పి ఆ కేసుని ప్రొలాంగ్ చేస్తూ వాయిదాలు వేస్తూ మీ జీవితాలకి మీరిద్దరూ ఇట్లా తిరిగి కొట్టుకునే దానికంటే అదేదో సెటిల్మెంట్, వన్ సైడ్ సెటిల్మెంట్ చేసుకుని విడిపోవడం మంచిదంట నేనైతే. నీకేమైనా డబ్బులు కావాలంటే ఒక చోట కూర్చుని ఒక పెద్ద మనిషితో మాట్లాడుకుని ఆ డబ్బులు తీసుకుని మెదలకుండా వెళ్ళిపోవడం మంచిది. లేదు అంటే ఇద్దరి దగ్గర ఇద్దరు లాయర్లు పెట్టుకుని నిన్ను నిన్ను చేసుకున్న పాపానికి వాళ్ళు అలా ఆరు వందల కిలోమీటర్లు తిరుగుతూ రోజు ఆడపడుచు ఉద్యోగం పోయి, మొగుడు ఉద్యోగం పోయి, అత్తగారు మామగారు షుగర్ పేషెంట్లు అయ్యి ఇంతమంది పోలీస్ స్టేషన్లు కోర్టు చుట్టూ పరుగులు పోగొట్టుకు తిరగాలంటే ఎంత బాధాకరమైన విషయం చెప్పండి, ఆలోచించండి. ఇలాంటిది జరగకుండా ఉంటే మంచిదని నాకు కూడా అనిపిస్తుంది. ప్రత్యూషకి సందీప్కి ఖచ్చితంగా, ప్రత్యూష చల్లా, సందీప్ చల్లా, ఖచ్చితంగా న్యాయం జరగాలని, మీ వైపు నేను కూడా ఉండి మీ పోరాటంలో పాలు పంచుకుంటానని. ఎందుకు అంటే ఆడపిల్లలకి అగైనిస్ట్గా కాదు, four ninety eight కేసుల వల్ల చాలామంది కుటుంబాల్లో పెళ్లి చేసుకున్న మగవాడు ఒక్కడే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా బాధలు పడుతున్నారు. కాబట్టి మీ వెనకాల నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. మీరు నన్ను కలవచ్చు. మీకు ఎలాంటి రాజమండ్రిలో హెల్ప్ కావాలన్నా నేను చేసి పెడతాను. ఓకే, మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా నేను చూసే బాధ్యత నాది ప్రత్యూష గారు. ఓకేనా?